ఓం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీమద్ Bhagavadgita రెండవ అధ్యాయం నలభై నాలుగవ శ్లోకం. పూర్వ శ్లోకంలో భగవంతుడు ఏం చెబుతున్నాడు? కామాత్మానః స్వర్గపరాహ, ఎవరైతే స్వర్గాన్ని పొందాలి అని అనుకుంటారో, కోరికల్ని కలిగి ఉంటారో వారు భోగాల్ని అనుభవించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. భోగైశ్వర్య గతిం ప్రతి భోగాలను పొందుతారు. భోగాలే ముఖ్యము అని అనుకున్నప్పుడు ఏం జరుగుతుంది అనేటటువంటిది ఈ శ్లోకంలో భగవంతుడు తెలియజేస్తూ ఉన్నాడు. భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృత చేతసాం క్రియ వ్యవసాయాత్మికా బుద్ధిః సమాధౌ న విధీయతే. భోగైశ్వర్య ప్రసక్తానాం తయా అపహృత చేతసాం, మన మనస్సు అనేటటువంటిది దొంగిలించబడుతుంది. భోగాలనేటువంటివి ఉన్నప్పుడు లేదా భోగాలను అనుభవించాలి అనుకున్నప్పుడు మన మనస్సు లేదా అంతఃకరణ అనేది సాధనకి సహకరించదు. సాధనకి సహకరించినటువంటి మనస్సుతో మనం మోక్షం పొందడం అనేటటువంటిది సాధ్యం కాదు. వ్యవసాయాత్మిక బుద్ధి సమాధో న విధీయతే. సమాధి అనగా ఆత్మ, ఆత్మ యందు నిశ్చయ జ్ఞానం, వ్యవసాయాత్మిక బుద్ధి అనగా నిశ్చయ జ్ఞానం, నేనే ఆత్మని అనేటటువంటి నిశ్చయ జ్ఞానం లభించదు, న విధీయతే. ఎందుకు? కారణం ఏంటి? నేను భోగాన్ని అనుభవిస్తూ ఆత్మతత్వాన్ని తెలుసుకోవచ్చు కదా అని అంటే, శాస్త్రంలో వివరించేటటువంటిది, శాస్త్రంలో ఇచ్చినటువంటి వివరణ ఏంటి అని అంటే, ఆత్మ కంటే వేరైనది ఏదైనా కూడాను అది అనాత్మ.
అనాత్మ ఏదైతే ఉందో అది మిథ్య అనేటటువంటిది శాస్త్ర ప్రతిపాదన. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవడమే మోక్షము. నేను ఆత్మ అని, నాకంటే వేరుగా ఏదైనా ఉంది అని అంటే అది అనాత్మ అని, మిథ్య అని అర్థం చేసుకోవడమే మోక్షం. ఇక్కడ నేను భోగాలు అనుభవిస్తూ ఉన్నాను. వర్షం పడుతూ ఉంటే వర్షంలో నిలబడి ఐస్ క్రీమ్ తింటూ ఉంటారు. అదొక రకమైన ఎంజాయ్. అనుభవించేటటువంటిది అనుభవిస్తూ ఉన్నప్పుడు నేను కర్తగాను భోక్తగాను భావిస్తూ ఉన్నాను. నేను ఐస్ క్రీమ్ కొన్నాను అనేటటువంటిది కర్తృత్వము అయితే, నేను దాన్ని ఎంజాయ్ చేస్తున్నాను అనేటటువంటిది భోక్తృత్వం. నేను ఆత్మ ఏంటి? నేను ఆత్మని అయితే ఆత్మ అకర్త అభోక్త. మరి నేను అనుభవించేవాడిని కర్త అని, అలాగే ఒకే సమయంలో నేను అకర్త అని అభోక్త అని అవ్వడానికి అవకాశం ఉందా? లేదు. కాబట్టి భోగాలు అనుభవించడం ఏదైతే ఉందో, నేను భోగాలను అనుభవిస్తూ నేను బ్రహ్మ జ్ఞానాన్ని పొందుతాను అని అంటే అది ఎప్పటికీ కూడా సాధ్యం కాదు. రెండు కూడాను చీకటి వెలుతురులాగా విరుద్ధ ధర్మాలను కలిగి ఉన్నాయి ఆత్మ అనాత్మ. భోగాలన్నీ కూడాను అనాత్మ, ఆత్మ వీటన్నింటికి అతీతమైనటువంటిది. కాబట్టి ఈ అనాత్మని, ఈ అనాత్మ యందు నేను ఆసక్తి అనేటటువంటిది తొలగించినప్పుడు మాత్రమే ఆత్మని నేను అనేటటువంటి స్పష్టమైన జ్ఞానం లభిస్తుంది. కాబట్టి భోగాల యందు ఆసక్తి అనేది వదిలిపెట్టాలి. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.